Hi, welcome to Soundaryam. అరగంటలో బొప్పాయితో అందంగా ఎలా కనపడాలో చూద్దాం. కంటికింపైన రంగు, నోరూరించే రుచికర బొప్పాయిలోని పోషక విలువలు ఎన్నో. దీన్ని అందాన్ని మెరుగుపరచుకోవడంలోనూ ఉపయోగిస్తే బోలెడు ఉపయోగాలున్నాయి. బొప్పాయిని క్లెన్జర్లా కూడా వాడుకోవచ్చు. అరకప్పు బొప్పాయి గుజ్జులో అరచెక్క నిమ్మరసం పిండి ఆ మిశ్రమాన్ని ముఖానికి మెడకి రాసుకోవాలి. పది నిమిషాలు ఆరాక శుభ్రం చేస్తే చర్మంపై ఉన్న మురికి తొలగిపోతుంది. దుమ్ము ధూళి చర్మంపై పేరుకున్నప్పుడు డెడ్ స్కిన్ సమస్య ఎక్కువ అవుతుంటుంది. అవి చర్మాన్ని బరకగా మురికిగాను మార్చేస్తాయి. అలాంటప్పుడు అరకప్పు బొప్పాయి గుజ్జులో గుప్పెడు పంచదార కలిపి దాంతో మృదువుగా చర్మంపై రుద్దితే సరి, డెడ్ స్కిన్స్ తొలగిపోతాయి. పార్టీకి వెళ్ళాలి, చిటికెలో తాజాగా మారాలి. ఇలాంటప్పుడు బొప్పాయి గుజ్జులో కీరదోస రసాన్ని కలుపుకోవాలి. దానికి చెంచా తేనె, చెంచా గంధం పొడి, చెంచా ముల్తానీ మట్టి జత చేసి అవసరాన్ని బట్టి పాలతో మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. దీన్ని ముఖానికి పూతలా వేసుకుంటే చర్మం కాంతివంతంగా కనిపిస్తుంది.